ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరో రైతులు కాడిమాన్ పెట్టుకొని వచ్చిండ్రు ఎద్దులకైతే. యా ఊరు నుంచి వచ్చిండు, ఏం కథ అని అడుగుదాం మరి రైతునైతే. యా ఊరు అన్న మనది? సోగూరు. ఎట్లా రేట్ ఇది?
ఒకటి యాభై,
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు?
ఒకటి ఇరవై ఐదు,
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు?
ఒకటి యాభై
ఒకటి యాభై విని ఉండరు. ఒకటి నలభై అన్నాడు ఆ మనిషి. నువ్వు
ఆయన ఒకటి నలభై.
ఏం పేరు? ఏం పేరు? రవ్యా. నెంబర్ చెప్పు సార్. బాగోతా పని? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. సుగూర్, పెబ్బేర్ మండల్, వనపర్తి జిల్లా, రవి వివి. ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు సార్ నీది. Double nine five nine zero three seven double one eight. Friends, మీకు నచ్చితే సేల్ కాకుంటే ఈ రవిని కాంటాక్ట్ చేయొచ్చు.